ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక అవని నీతో రావడం నాకు ఇష్టం లేదులే పల్లవి, మనిద్దరం వెళ్దాం అనుకున్నాం కదా అని పార్వతి అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళిద్దరూ కూడా వెళ్తూ ఉంటారు హాస్పిటల్కి. అలా వెళ్తూ ఉన్నప్పుడే దారిలో దయాకర్తో మాట్లాడుతూ అక్షయ్ అయితే కనపడతాడు పార్వతికి. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే, మీరు మొన్న మా ఇంటికి వచ్చారు కదా, ఎందుకంటే ఇలా తాగి రోడ్డు మీద వెళ్తే మీకు ప్రమాదం జరుగుతుంది అని అక్షయ్ అయితే దయాకర్ ఎవరో తెలియకుండానే తనకి జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. కానీ అక్షయ్ దయాకర్తో చేతులు కలిపినట్టే ఊహించుకుంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక పార్వతిని పల్లవి, ఏంటత్తయ్య కారు ఆపమన్నారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, అక్షయ్ బాబు గారు ఆ రోజు మన ఇంటికి ఒక తాగుబోతు వచ్చాడు కదా, అతనితో మాట్లాడుతున్నారేంటి అని అంటూ ఉంటుంది పల్లవి. ఏదో బిజినెస్ విషయం అయ్యిందనుకుంటా, పద వెళ్దాం అని పార్వతి చాలా సీరియస్గా పల్లవితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లోపల అవ పల్లవి అయితే, మొత్తానికి నేను అనుకున్నది సాధించాను, ఈ రోజు నుంచి అత్తయ్య గారు ఇంకా అపార్థం చేసుకుంటారు అక్షయ్ బావ గారిని అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత శ్రీకర్ దగ్గరికి వెళ్దాము అని ఆ పల్లవిని అడుగుతూ ఉంటుంది పార్వతి. అప్పుడు ఇక శ్రీకర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత శ్రీకర్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక బాధపడుతూ, అన్నయ్య ఆ క్షణం ఎందుకు అలా చేశాడో నాకు అర్థమైందమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఎందుకురా మీ అన్నయ్య ఎందుకు చేస్తాడు అలాగా, ఆస్తి కోసమా అని అడుగుతూ ఉంటుంది పార్వతి. ఆస్తి కోసం కాదమ్మా, నాన్న ప్రాణాలు నేను తీయకూడదని అంటే నన్ను చూస్తే నాన్న ఎక్కువగా టెన్షన్ పడతారు, ఎక్కువగా నాన్న టెన్షన్ పడి మళ్ళీ తన ప్రాణం మీదకి తెచ్చుకుంటారు, అందుకని అన్నయ్య నన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు. నేను అదేమీ అర్థం చేసుకోకుండా నేను కూడా అన్నయ్యని అపార్థం చేసుకున్నాను అంటూ చెప్తూ ఉంటాడు శ్రీకర్ అయితే. తర్వాత ఇక పార్వతి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇక పార్వతి దగ్గరికి కోర్టు డాక్యుమెంట్స్ అయితే తీసుకొస్తాడు అక్షయ్. తీసుకువచ్చి మా ఐదుగురు పేరు మీద ఈ ఆస్తిని మొత్తం కూడా రాయించేశానమ్మా అని చెప్తూ ఉంటాడు పార్వతితో. అది విని, అసలు ఆస్తి మొత్తం రాసించడానికి నువ్వెవరు, పంచడానికి నువ్వెవరు, కనీసం మీ నాన్న అడిగన్నా నువ్వు నిర్ణయం తీసుకున్నావా, లేకపోతే నీకు నువ్వుగా తీసుకున్నావా? ఈ మధ్య నువ్వు చాలా మారిపోతున్నావు అక్షయ్, నీ మాట తీరులో తీరు కూడా మారిపోయింది అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక పార్వతి అన్న మాటలకి అక్షయ్ అయితే, ఏం మాట్లాడుతున్నావమ్మా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థం కాలేదా? ఎందుకు అర్థం కాదో? అర్థమవుతుంది, కానీ అర్థం కానట్టు నటిస్తున్నావంతే అని అనడంతో, అమ్మా ఎంత మాట అన్నావు, నేను అర్థం కానట్టు నటిస్తున్నానా? లేదమ్మా, నేను ఎప్పుడూ కూడా నీ దగ్గర నటించలేదు అని అక్షయ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అక్షయ్ దగ్గరికి అవని వస్తుంది. ఏంటండి, ఏంటి అత్తయ్య గారి దగ్గర అలా బాధపడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. నేను మారిపోయానట, మా అమ్మ నా గురించి తను తప్పుగా అనుకుంటుంది అని చెప్తూ ఉంటాడు. తప్పుగా కాదు, మీ ఇద్దరికీ కూడా నిజం తెలిసింది. నిజం తెలిసింది కాబట్టి మీరిద్దరూ ఈ కుటుంబం మొత్తం నుంచి మమ్మల్ని బయటికి నెట్టేయాలని ఆలోచిస్తున్నారు అని అనగానే, ఏంటమ్మా మాటలు, మేమెందుకు కుటుంబం నుంచి మిమ్మల్ని నెట్టేయాలనుకుంటాం, మేమే వెళ్ళిపోతాం కానీ అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే మీరు వెళ్ళడం కాదు, మమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేయాలని మీరు అనుకుంటున్నారు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక అక్కడికి పల్లవి అయితే వస్తుంది. అవును, అయినా ఆ రోజు తాగుమోతూ ఒక అతను వచ్చాడు కదా, అతని పేరు దయాకర్ అన్నాడు కదా, నువ్వు అతన్ని కలిసావు కదా అని అడుగుతూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక కలిశాను, ఏదో అడ్రస్ కావాలని అన్నాడు, అంతే తను నాకు పరిచయం ఏముంది అని అంటూ ఉంటాడు అక్షయ్. మాటలు నమ్మకండి అత్తయ్య, బావగారు అన్నీ కూడా అబద్ధాలే చెప్తున్నారు అని అంటూ ఉంటే, నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్పు అని అడుగుతూ ఉంటుంది పార్వతి. నిజం నేను చెప్తాను అత్తయ్య అని పక్కనే ఉన్న అవని అయితే అనడంతో ఒకేసారి పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. నిజం నువ్వు చెప్తావా అని అనగానే కళ్ళతో చూసినవి చెవులతో విన్నవి కొన్నిసార్లు అవి నిజం కాదత్తయ్య, వాటిని నమ్మి జీవితాన్ని కూడా తగలేసుకుంటూ ఉంటాము. కానీ మీరు కంటితో చూసిందే నిజమని అనుకుంటున్నారు, కంటితో మీరు చూడండి మరొకదే ఉంది అని అంటూ వీడియోని చూపిస్తుంది. ఆ వీడియోలో చక్కెరపాణి పల్లవి ఇద్దరు దయాకర్కి డబ్బులు ఇవ్వడం అంతా కూడా ఉంటుంది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ పార్వతి అయితే, పల్లవి నువ్వు అతనికి డబ్బులు ఎందుకు ఇస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అదేంటి అత్తయ్య అలా మాట్లాడుతున్నారు, అతనికి డబ్బులు ఇవ్వడానికి ఎందుకు వెళ్ళిందని నిలదీయండి, అసలు డబ్బులు ఇచ్చేంత చనువు వాళ్ళిద్దరికి ఏముందో అడగండి అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవిని నిలదీస్తూ ఉంటుంది. పాపం తనేం చెప్తుందిలే అత్తయ్య, నేను చెప్తాను, తనకి నిజం తెలుసు అత్తయ్య, నిజం తెలిసే మీ దృష్టిలో ఆయన్ని అపార్థం చేసుకునేలా చెయ్యాలని తను ప్లాన్ చేసింది. ప్లాన్ చేసి ఇప్పుడు తను ఏమీ ఎరగనట్టు ఇలా నటిస్తుంది అని అంటూ పల్లవి చేసిన కుట్రలన్నీ కూడా బయట పెడుతుంది అవని. ఇప్పటి వరకు మన ఇంట్లో వచ్చిన ప్రతి సమస్యకి కారణం ఈ పల్లవియే. పల్లవి కమల్ని ప్రేమతో పెళ్లి చేసుకోలేదు, తనకి ప్రేమగా భార్య కాలేదు, పగతోనే భార్య అయ్యింది. ఈ ఇంటి కోడలు అవ్వాలనే ఆశతోనే తను ఈ ఇంటికి కోడలుగా వచ్చింది అని నిజాలన్నీ కూడా బయట పెడుతుంది పల్లవి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.